ప్రేమ దైవానికి కూడా అతీతం. అది దేవుని నిర్ణయాన్ని మార్చేస్తే, ఒక భక్తురాలు భూమిపై కాదు, కలియుగ రక్షకుడి హృదయంలో స్థానం సంపాదిస్తే. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన ఒక అమ్మాయి ప్రేమకై తమిళ దేశం వైపు చూపు మళ్లించాడు. విల్లిపుత్తూరు దేవాలయ తులసితోట. అక్కడ ఓ శిశువు దేవుని ప్రసాదంలా ధరణిపై పడింది. ఆమె పేరు గోదా. భూదేవి అవతారమని అప్పుడెవరికీ తెలియదు. పెరిగే కొద్దీ గోదా ప్రేమ దేవునిపై పుష్పమాలల్లాంటి వేళ్లను విస్తరించింది. పుష్పాలను అల్లుతూ తానే ముందు ధరించిన మాలను తరువాత తన ప్రభువుకి సమర్పించేది. ఇది సాధారణ ఆచారం కాదు. దేవుని కోసం కాదు, దేవునితో కోసం ఆమె అర్పణ. రహస్యం బహిర్గతమవగానే ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. విగ్రహం నుండి దివ్య ప్రకాశం వెలిగింది మరియు దేవుని స్వరం మార్మోగింది. ఆమె ధరించిన మాలే నాకు పవిత్రం. దేవుడు పుష్పాన్ని కాదు, ఆమె ప్రేమను అంగీకరించాడు. గోదా ప్రేమ ఒకే కోరికగా మారింది. తన ప్రభువు తిరుమలపై వెలసిన వెంకటేశ్వరుడే తన వరుడు కావాలని. ఇది భక్తి కాదు, దేవునికే చెందిన ప్రేమ. మరొక ఉదయం గోదా కనుమరుగైంది. ఆమె శరీరం కాదు, ఆమె ప్రేమే తిరుమలకు చేరింది. స్వామి సన్నిధిలో దివ్యకాంతిలో ఆత్మలీనమైంది. అక్కడి నుండి ఆమె గోదాదేవి అయ్యింది. ఈరోజు తిరుమల కళ్యాణోత్సవాల్లో పద్మావతితో పాటు నిరవధికంగా నిలిచేది ఆమె ప్రేమ, గోదాదేవి ప్రేమ. ప్రేమ దేవుణ్ణి కూడా ఓడిస్తుంది, అది నిజమైనదైతే.